INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేందుకు బాధ్యత మాదిగలపై ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఆకుమర్తి చిన్నమాదిగ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ నాయ మాదిగల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాదిగ నాయకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఆకుమర్తి చిన్నమాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిగ సోదరులను మేనమామలు అంటూ నట్టేట ముంచిందని, ఎస్సీ నిధులు దారి మళ్లించడంతో పాటు మాదిగలను విస్మరించారంటూ విమర్శించారు. కోడికత్తి శ్రీనివాస్ దగ్గర నుండి డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య వరకు వైసీపీ ఎస్సీ వర్గాలపై కక్ష సాధింపు చేపడుతూనే ఉందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న మాదిగ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవాలని కోరారు.
తెలుగుదేశం పార్టీకే మన ఓట్లు, తెలుగుదేశం పార్టీకే.
అంతేకాదు, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వరుపుల రాజా గారు అంటే ఒక కొత్త ఒరవడి. మరి నిజంగా అటువంటి నేత మరి ఏదైతే ఆశయం ఉందో దాన్ని నెరవేర్చాలని చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో మన సత్యప్రభ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా.
నా పేరు ఆకుమర్తి చిన్నమాదిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులుగా మాట్లాడుతూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ మాదిగల సమావేశం నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క మాదిగలకు సంబంధించిన అంశాలు ఏదైతే ఉన్నాయో దాదాపు గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగలకు సంబంధించిన అనేక రకాల సంక్షేమ ఫలాలు దుర్వినియోగం జరుగుతుంతో పాటు మాదిగల మాదిగలకు సంబంధించిన మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అది దళితులకు అనేక రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి. మేము బయటకు వచ్చి టీడీపీ ప్రభుత్వం కంటే ఎక్కువ పథకాలు కానీ ఇస్తారేమో అని చెప్పి మేమంతా దళిత లీడర్లంతా వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తే వైఎస్ఆర్ పార్టీ గెలిపించిన మొదటి రోజు నుండే దళితుల మీద దాడులు మొదలైనవి. వర్గముందో అనపర్తి నియోజకవర్గంలో మరి రంగంపేట మండలంలో ఒక బక్కి శ్రీని అనే వ్యక్తిని మామిడికాయ కోసాడనే నెపంతో అతను హత్య చేసిన సంఘటన మరి మొదటిగా నా ఎస్సీలు, నా మేనమామలు, దళితులంతా కూడా నా అన్నదమ్ములు, నా మేనమామలు అంటూనే అదే దళితులను హత్యలు చేసిన వారిని వెంట పెట్టుకుని తిరుగుతున్న సంగతి గుర్తు గుర్తు చేస్తా ఉన్నారు. మరి మొన్ననే డోర్ డెలివరీ చేసిన అనంతబాబు ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో పర్యటన జరిగినప్పుడు దళితులంతా తరిమి కొట్టిన సంగతి మరి ఈ నియోజకవర్గాలు ఉంది. అదే రకంగా మనం చూస్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు మనం ఎందుకు గెలిపించుకోవాలని మన ముందు ప్రశ్న ఉన్నప్పుడు మనకు సంబంధించిన ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు ఎన్డీఏ కూటమి అభ్యర్థులంతా కూడా గెలిపించుకుంటేనే సంక్షేమ పథకాలు మనకు రావడానికి చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఇచ్చారు. ఒక పక్క వర్గీకరణ సపోర్ట్ చేస్తూనే మరొక పక్క దళితులకు రావాల్సిన సంక్షేమ ఫలాలు ఇవ్వడానికి నేను ముందుకు వస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన చెప్పడం జరిగింది. మాకు ప్రత్యేక పథకాలు కావాలంటే మాదిగలంతా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు టీడీపీ సంబంధించిన వ్యక్తుల్ని మరి ఇక్కడ ఉండబడే మన సత్యప్రభమ్మ గారిని గెలిపించుకుంటేనే మనకి మాదిగలకి గౌరవం, మేలు అన్ని ఉంటాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.